హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. ఉదయం పూట హడావుడిగా ఉన్నప్పుడు ఇడ్లీ, దోశ, వడ, పొంగల్ వీటిలోకి రెడీమేడ్ చట్నీ ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. ఈ పొడి వర్కింగ్ ఉమెన్స్ కానీ లేదా బ్యాచిలర్స్కి కానీ విదేశాలకు వెళ్ళే పిల్లలకు కానీ ఇలా చేసి పెట్టుకున్నట్లయితే ఒక మూడు నెలల వరకైనా పనికొస్తుంది. ఇడ్లీ, దోశ, వడ, పొంగల్ వీటన్నింటిలోకి ఇది పనికొస్తుంది. కేవలం రెండు నిమిషాల్లోనే పచ్చడి తయారు చేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. పల్లీలు ఒక కప్పు, పప్పులు వన్ కప్, ఎండుమిర్చి ఎనిమిది లేదా మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. తాలింపు గింజలు, కరివేపాకు, ఎండు కొబ్బరి పావు కప్, జీలకర్ర one table spoon. Gas on చేసుకొని ఒక బాండీ పెట్టుకొని పావు కప్ కొబ్బరి వేసుకొని వేయించుకోండి. కొబ్బరిను సన్నటి మంట మీద వేయించుకోండి. ఏమాత్రం మాడిపోకుండా చూసుకోండి. ఎండు కొబ్బరిను బాగా వేయించుకోండి. క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా వేయించుకోండి. బాగా వేయించుకున్న ఎండు కొబ్బరిను ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదే ప్యాన్లో ఒక కప్పు పల్లీలు వేసుకొని సన్నటి మంట మీద వేయించుకోండి. ఏమాత్రం మాడిపోకుండా చూసుకోండి. ఈ రెడీమేడ్ చట్నీని మనం వర్కింగ్ ఉమెన్స్కి కానీ లేదా ఉదయం పూట హడావుడిలో ఉన్నప్పుడు చట్నీ చేయలేనప్పుడు ఇలాంటి రెడీమేడ్ చట్నీ తీసుకొని వాడుకున్నట్లయితే బాగుంటుంది. ఒకసారి చేసి పెట్టుకుంటే మూడు నెలలైనా ఉంటుంది, పాడవ్వకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నెలల వరకు బాగుంటుంది. వర్కింగ్ ఉమెన్స్కి కానీ బ్యాచిలర్స్కి కానీ విదేశాలకు వెళ్ళిన పిల్లలకు కానీ ఇలా చేసి ఇచ్చినట్లయితే బాగుంటుంది. పల్లీలు సెవెంటీ పర్సెంట్ వేగిన తర్వాత ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో పప్పులు ఒక కప్పు వేసి ఒక రెండు నిమిషాల కన్నా ఎక్కువగా వేయించవద్దు. గ్యాస్ ఆఫ్ చేసుకోండి. పప్పులు ఎక్కువగా వేయించరాదు. ఆ గిన్నె వేడికే జీలకర్ర వేగిపోతుంది కాబట్టి జీలకర్రను చివరిలో వేయండి. ఇలా వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. కరివేపాకు వేసుకొని దీన్ని కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. కరివేపాకు చూడండి, ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. చూడండి ఎంత క్రిస్పీగా అవుతుందో. వేయించుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదే ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేసి వేయించుకోండి. ఎండుమిర్చి వేసి వేయించేటప్పుడు ఎప్పుడైనా కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకోండి, లేకపోతే ఇల్లంతా ఘాటు ఘాటు అవుతుంది. ఇలా వేయించుకున్న ఎండుమిర్చిని ప్లేట్లోకి తీసుకుందాం. మిక్సీ జార్ను తీసుకొని ముందుగా వేయించుకున్న పల్లీలు, పప్పులు మిక్సీ జార్లోకి వేసుకొని ఎండు కొబ్బరి, వేయించిన ఎండు కొబ్బరి కూడా వేసుకొని వేయించుకున్న కరివేపాకు, వేయించుకున్న ఎండుమిర్చిని కూడా ఇందులో వేసుకొని ఉప్పు వేసుకొని వీటన్నింటిని మిక్సీ చేసుకుందాం. మెత్తగా పొడి చేసుకుందాం. మిక్సీలో మెత్తగా పొడి చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఈ పొడినంతా ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి పోపు వేసుకుందాం. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు, తాలింపు గింజలు వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. పచ్చి వాసన ఉంటే పచ్చడి బాగుండదు. ఇలా తయారు చేసుకున్న పోపును ఇందులో వేసి కలుపుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా తయారు చేసుకున్న ఈ పొడిని పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో కానీ లేదా జిప్లాక్ పౌచ్లో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే మూడు నెలల వరకైనా నిల్వ ఉంటుంది. మనకు ఇడ్లీల్లోకి, దోశల్లోకి, పొంగల్లోకి పచ్చడి కావాలన్నప్పుడు రెండు నిమిషాల్లోని ఈజీగా తయారు చేసుకోవచ్చు. జస్ట్ వాటర్ యాడ్ చేసుకుంటే చాలు. ఇలా తయారు చేసుకున్న పొడిని పచ్చడిలాగా ఎలా చేసుకుందామో చూద్దాం. మనకు అవసరమైనంత ఒక బౌల్లోకి తీసుకొని నార్మల్ వాటర్ కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఎంత ఈజీగా తయారు చేసుకున్నామో చూడండి. ఒకసారి చేసి పెట్టుకుంటే మూడు నెలల వరకైనా నిల్వ ఉంటుంది. ఈ పచ్చడిని ఇడ్లీ, దోశ, వడ, పొంగల్ వీటిల్లోకంతా సర్వ్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.